మనం అనుకుంటున్నాము కానీ కొంతమంది కారణ జనులుగా ఉన్నారు అని అనుకుంటున్నాము కానీ ప్రతి ఒక్కరూ ఒక కారణంతో ఒక పర్పస్ తోటే పుట్టాము అన్నది మాత్రం అందరము మర్చిపోతున్నాము అంటే అసలు ఏ పర్పస్తో మనం భూమిపైకి వచ్చాము ఈ అంటే నిత్యావసర వస్తువులతో ఈ వీటిల్లో ఈ భౌతికమైన విషయాలపైనే ఎంతసేపు ఉన్నా మనం ఒక ఫోకస్ అనేది పెట్టి కొట్టుకోవడము తిట్టుకోవడము మనుషుల్లో మనుషులం కూడా ఒకరికొకరము ఎంతసేపు ఉన్న ఇదే ధోరణి చూస్తున్నాం కానీ అసలు ఏంటి జీవిత పరమార్థము అనేది ఏంటి మనం చేయాల్సింది ఏంటి మనకు జీవిత సాఫల్యం అనేది ఎలా జరుగుతుంది ఏంటి అంటే ఒక రకంగా మోక్షం పొందడం అనుకోవచ్చు మోక్షం పొందాలి అని అంటూ ఉంటారు మరి ఆ మోక్షం పొందడానికి చేయాల్సిన ఆ విధానాలన్నీ మనం ఆచరిస్తున్నామా లేదా ఇలాంటి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం అండి మనం ఈ టాపిక్లో తప్పకుండా తల్లి ఇవాళ విశేషమైనటువంటి విషయాన్ని మరి వేదికగా తీసుకొచ్చావు తల్లి తప్పకుండా మానవుడు పర్పస్ఫుల్ గానే ఒక కారణం చేత ఈ జన్మ వస్తుంది అది సత్యము తర్వాత ఆ కారణం ఎందుకు వస్తుంది అనే ప్రశ్న ఒకటి వేయాలి కారణం లేకుండా ఈ జన్మ లేదు పూర్వ జన్మ సంచితాలు అది కంటిన్యూషన్లో ప్రీవియస్ బర్త్లో కొన్ని చేసి కొన్ని మిగిలిన కార్యక్రమాలు ఉంటే మళ్ళీ ఈ జన్మెత్తడం అవుతుంది ఆ కారణం చేత ఆ పర్పస్ఫుల్లీ ఆ పర్టికులర్ కారణం చేత మళ్ళీ అవి కంప్లీట్ చేయడం కోసం ఈ బర్త్ కాకపోతే ఇంకో రెండు బర్త్లో ఇంకో మూడో మొత్తానికి కంప్లీట్ అయ్యేదాకా వాడు ఎత్తుతూనే ఉంటాడు జీవుడు ఒక్కోసారి ఒక జన్మలోనే కంప్లీట్ చేయొచ్చు అది వాడి యొక్క సుకృతము భగవంతుడు కృప విశేషాలు కూడా ఉంటాయి అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సాఫల్యము అంటే పర్పస్ని ఫుల్ఫిల్మెంట్ చేసిన తర్వాత సాఫల్యం వస్తుంది బిఫోర్ దట్ ఇంకా మనం ప్రయత్నం చేస్తూనే ఉంటాం అదొక విషయం అడిగావు ఇంకొక విషయం మరి జన్మ సార్థకతకి ఈ యొక్క జన్మ సాఫల్యానికి మోక్షానికి తర్వాత దైవ అనుగ్రహ ప్రాప్తికి ఈ సంబంధం ఉంది అంటే ఇప్పుడు మోక్షము అంటే విడుబడుట దేంట్లోంచి విడుబడుట అంటే ఈ మాయలోంచి విడుపడుట అంటే మనం ఒక పర్పస్ చేస్తూ కంప్లీట్ చేశాక మనం కంప్లీట్గా ఫుల్ఫిల్మెంట్ అయిపోయిన తర్వాత ఆ పని అయిపోతుంది అంటే నువ్వు అందులోంచి ఫ్రీ అయిపోయావు అదే దాన్ని విడుపడుట విడవడుట అంటాం అంటే ఏమిటి ఇంకా నీకు బాధ్యత లేదు టోటల్గా నువ్వు ఫ్రీ అప్పుడు నువ్వు మోక్షానికి భగవంతుడులో ఐక్యం అవ్వడానికి కర్మలు మళ్ళీ మళ్ళీ చేయడానికి కూడా వీలు లేని స్థితి మనం పొందుతాం ఇక కర్మలు చేయడం ఇంకా అన్నీ అయిపోయాయి అదే లాస్ట్ బర్త్ కర్మలు చేసినన్ని రోజులు బర్త్స్ వస్తూనే ఉంటాయి అందుకని కర్మలు లేకుండా మనం ప్లాన్ చేసుకొని కర్మ నిష్కామ కర్మ చక్కగా ఆ యోగంలో మనం ఏదైనా చేసుకోవాలి కానీ అంటి అంటకుండా గనక ఈ జీవితాన్ని మనం జీవించగలిగితే ఓకే మనం ఎప్పుడంటే అప్పుడు ఈ జీవితాన్ని మనమే డ్రైవ్ చేసుకోవడం ఎలాగైతే కార్లు స్కూటర్లు డ్రైవ్ చేస్తామో ఎక్కడ పడితే అక్కడ బ్రేక్ వేస్తాం మళ్ళీ పికప్ అవి ఇవి మనం గమ్యాన్ని చేరుకుంటాం మన గమ్యం ఏమిటి ఈ పనులన్నీ చేసేసుకొని మళ్ళీ భగవంతుడిని వెళ్ళడం ఆయనలో కలవడం శివయ్యలో గాని విష్ణయ్యలో గాని బ్రహ్మయ్యలో గాని ఎవరినైనా అమ్మవారిలో గాని అంటే మనం అక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవడం అంటే ఒక రకంగా ఈ అంటే మన భాషలో మరణం మరణం అనేది లేదు తల్లి మరణం అంటే ఈ శరీరంలోంచి ఆ జీవుడు ఇంకొక శరీరంలో వెళ్ళడం అంటే ఒక ఇంట్లోంచి ఒక ఇంట్లోకి వెళ్ళడం అవును అంటే దీనికంటే బెటర్మెంట్ హౌస్ దొరికిందనుకో మనకి ఉన్న ఇల్లు సరిగ్గా కంఫర్టబుల్ గా లేదనుకో అప్పుడు మనం ఇంకో ఇల్లు మారుతాం కదా టూ బెడ్రూమ్ వాళ్ళు త్రీ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్ ఫైవ్ బెడ్రూమ్స్ ఎలా వెళ్తాము హాల్స్ కొంచెం ల్యాబ్షు స్థలాలు పార్కు అది ఏవో ఉంటాయి కదా ఇంట్లో గార్డెను అంటే సౌకర్యం అలాగే ఆ ఆత్మ సౌకర్యాలు కూడా చూసుకుంటుంది ఇంకొక దేహాన్ని కూడా వెతుక్కుంటుంది అది మన చేతిలో ఉందా ఆ ఉంది అది ఏదైతే కర్మ ఆత్మకి అన్నీ తెలుసు ఎప్పుడు ఈ శరీరం వదులుతామో కూడా తెలుసు మనం ఏ లెక్కలు చెప్పక్కర్లా మనం ఏమి ఆలోచించక్కర్లా ఎవరు వచ్చి నువ్వు రేపు పోతావు అని చెప్పక్కర్లా డాక్టర్లు ఒక్కొక్క రకంగా చెప్తారు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళకి తెలిసిపోతుంది ఈ హెల్త్ ఇంతకంటే ఎక్కువ రోజులు బతకలేడు ప్రాణం పోతుంది ఇంట్లో వాళ్ళకి పిలిచి చెప్పేస్తాడమ్మా జాగ్రత్త అమ్మా సంతోష పెట్టండి ఏం కావాలో తినిపించండి తాపించండి ఏం కావాలో చెయ్యండి ఎందుకు తృప్తిగా పోవాలి జీవి అని డాక్టర్ గారు పాపం సహాయం చేస్తారు ఆ మాదిరిగా ఈ ఆత్మకి సెల్ఫ్గానే తెలుస్తుంది పోయే ముందర టైమింగ్ అదంతా తెలిసిపోతుంది ఇంకా నేను ఇన్ని పనులు చేశాను ఇంకెన్ని అయ్యో ఎప్పుడు కంప్లీట్ చేస్తాను ఈ లోపుగా ఈ శరీరం కూడా సహకరించినందుకే వదులుతోంది కొన్ని ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు కూడా వదిలిపోతుంది చూస్తూ ఉంటాను రకరకాలుగా మరి అది ఎందుకని అదేందుకంటే దానికి డిసిషన్ మేకింగ్ టూ హండ్రెడ్ పర్సెంట్ దానికి ఆత్మకే ఎవరి మాట విందు అదే వింటుంది మనం ఎంత ప్రాధేయపడ్డా ఏమి అస్సలు ఇంకోటి దాంట్లో విశేషం కూడా ఉంది సోల్ ఒక శరీరంలో ఉన్నప్పుడు ఆ శరీరాన్ని తల్లిదండ్రులు ఇస్తారు కంటారు అమ్మాయినో అబ్బాయినో అప్పుడు అందులో ఏడో నెలలో ఆ సోల్ రావడం ఉండడం అనే విషయం గతంలో కూడా మనం మాట్లాడడం చాలా మంది ఒప్పుకుంటారు కూడా ఆ జన్మ వచ్చిన తర్వాత ఈ బాడీలోకి ఆత్మ ఎంటర్ అయిన తర్వాత ఏంటంటే దానికి పూర్వజన్మ వాసన పూర్వజన్మ కార్యక్రమం మొత్తం చిప్పులో దాచినట్టు గర్భంలో ఉన్నప్పుడు అన్నీ తెలుస్తాయి భూ పతనం అయిన తర్వాత ఆ మాయ ట్యూబ్ కట్ చేసిన తర్వాత తల్లి ప్రేగు అప్పుడు అది మర్చిపోతుంది అంటే ఆ మాయలో పడిపోతాం ఈ భూపతనం వస్తుంది అందుకని అందుకనే యోగం చేసి ధ్యానం చేసి వ్రతాలు ఇవన్నీ అలాంటి వాటిని మళ్ళీ గుర్తు తెచ్చుకొని దైవ స్థితి ఆలోచన ఆ సంకల్పాలు తెలియడం కోసం కొంతమంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో పూర్వ జన్మ వాసనల వల్ల కొంతమంది చనిపోయి ఏళ్ళు ఎనిమిది ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు పది పదిహేను నిమిషాలు కూడా ఈ మధ్యకాలంలో మాధ్యమంలో వస్తుంది మళ్ళీ బతుకుతుంది అంటే ఏమిటి ఆ ఆత్మ తలుచుకుంటే అది కంటిన్యూ చేయగలిగదు ఆ ఆత్మ అవుతానుకుంటే వెళ్ళిపోతుంది అంటే ఆత్మకు ఆ సర్వశక్తి కలిగింది తప్పకుండా అది చేస్తుంది ఇక్కడ ఏమిటంటే విశేషంగా ఆ ఆత్మ ఈ శరీరాలు ఇచ్చిన తర్వాత మనం ఆత్మని ప్రేమించడం లేదనే ఒక ముఖ్యమైన విషయాన్ని అనుకోవాలి తల్లిదండ్రులు అమ్మాయిని అబ్బాయిని ప్రేమిస్తారు ముద్దుగా అంటాడు మేకప్ ఉన్నా లేకపోయినా మంచి బట్టలు వాడికి ఏమేమి కావాలో అన్ని ఇస్తాం ఆత్మకి కాదు మనం ఇచ్చిన ఈ శరీరంలో ఆ సోల్ వచ్చి ఉంటుంది ఆ సోల్ని మనం గుర్తించి యోగం ద్వారా ఆ సోల్కి రిక్వెస్ట్ ఏదన్నా ఉంటే మా అబ్బాయి వినడం లేదండి మా అబ్బాయి అలర్ చేస్తున్నాడు అండి ఇవన్నీ ఏమో మాట్లాడుతుంటాం అంటే ఏమిటి ఆ సోలు వినడం లేదనమాట ఈ శరీరం కాదు కదా శరీరం వింటుంది సోలు కలిగిన అవతారం మానవ అవతారంలో ఉండే ఆ సోలు దాన్ని పట్టుకొని దాన్ని గనక మనం అయ్య అప్ప అని ఒక పద్ధతి యోగం ఉన్నది ఆ యోగం ద్వారా ఆ ఆత్మల్ని కూడా ఆత్మావతారం ఎత్తిన ఈ మనుషుల్ని కూడా కంట్రోల్ చేయొచ్చు ఏంటండి ఆ యోగం నేను తప్పకుండా ఇంకొక మారు దాని గురించే చెప్తా అవతరించడం ఏమిటి మానవ అవతారం ఎందుకు ఎత్తాడు అవతారం అంటే ఏమిటి వీటి గురించి భగవంతుడి యొక్క అవతారాలకి దీనికి డిఫరెన్సెస్ విశేషంగా క్లుప్తంగా విడమర్చి మన ఈ వేదికలో చెప్పడం తథ్యం ఇంకోమారు తప్పకుండా నేను వాటి గురించే చేద్దాం ఈ ఎపిసోడ్ ఇప్పుడు మాత్రం ఈ అమ్మవారి యొక్క కృపని పొందడం తర్వాత ఈ పండగలు ఇవన్నీ కూడా విశేషంగా జరుపుకోవడం మానవుల యొక్క జ్ఞాన సంపదని మనం గ్రహించడం ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం ఎలాగైతే మొహం అద్దంలో చూసుకుంటే ఎంత స్పష్టంగా కనిపిస్తుందో మన ఆత్మని మనం చూసుకునేంత స్పష్టత ఈ యోగం ద్వారా ఉంటుంది ఆ యోగం గురించి తప్పకుండా మనం ఇంకో మారు విశేషంగా చెప్పి అందరినీ సంతోషపెడుతూ వాళ్ళని కూడా ప్రాక్టీసెస్ చేసి ఇష్టం ఉన్న వాళ్ళకి శుభం తల్లి ధన్యవాదాలు For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. So subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I dream ki iDream team under ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.